హాయ్ అండి, ఈరోజు పనస గింజలతో దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం. పనస గింజల్లో high protein, fibre, vitamin A ఇంకా మైక్రో న్యూట్రియంట్స్ అండ్ మినరల్స్ కూడా ఉంటాయి. పనస గింజల్లో జెకాలిన్ అనే ప్రోటీన్ బాడీని HIV virus నుండి ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. దీనికోసం నేను పనస గింజల్ని ఒకరోజు ఎండలో పెట్టుకున్నాను. ఎండలో పెట్టుకోవడం వల్ల పైన పొర వచ్చేస్తుంది. పైన పొర తీసిన తర్వాత పనస గింజలు ఇలా రెడ్ కలర్లో ఉంటాయి. ఇప్పుడు ఈ పనస గింజల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక పనస గింజని 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పనస గింజల్ని ఒక కప్ తీసుకోండి. ఒక కప్పు పనస గింజ ముక్కలకి 2 కప్పుల బియ్యాన్ని తీసుకోండి. ఈ బియ్యాన్ని 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్ పనసగింజ ముక్కలు, అలాగే 3 గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని కడుక్కొని వాటర్ తీసేసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోండి. అర ఇంచ్ అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలని 3 తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకున్నాను. అలాగే 10 నుండి 15 కరివేపాకుల్ని వేసుకున్నాను. వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకోండి. దీనికి నాకు 2 కప్పుల వాటర్ పట్టింది. చూడండి, బ్యాటర్ ఈ విధంగా నాకు వచ్చింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసుకొని దోశని వేసుకోండి. దోశ పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. అంచుల వెంట ఆయిల్ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. ఇది కాలడానికి కొద్దిగా టైం పడుతుంది. కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకోండి. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే పనస గింజల దోశ రెడీ అయినట్టే. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్పండి. Thank you for watching.